పార్వతీపురం మన్యం జిల్లాలో విశ్వావసు Ugadhi వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగా లయన్స్ కళ్యాణ మండపంలో నిర్వహించిన వేడుకలకు జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ముఖ్య అతిథిగా కుటుంబ సభ్యులతో సహా హాజరయ్యారు. కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వేమకోటి నరహరి శాస్త్రి పంచాంగ శ్రవణం చేసి Ugadhi విశిష్టత, పంచాంగంలోని విశేషాలను, విశ్వావసు నామ సంవత్సరంలో భవిష్యత్తు వివరాలు తెలిపారు. మైలారపు సూర్య వెంకటరమణ వేదవచనం చేశారు. ఈ సందర్భంగా శ్రావణి నృత్య పాఠశాల విద్యార్థులు, గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థులు ప్రదర్శించి సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో joint collector S S Shobhika, A S P Ankita Surana, జిల్లా రెవెన్యూ అధికారి K Hemalatha, deputy collector P Dharmachandrareddy, జిల్లా అధికారులు N T Naidu, Tamarba Kondalarao, K Chalapathirao, A Muralidhar, T Durgaprasad Reddy, O Prabhakararao, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి ఆర్ కృష్ణవేణి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు B N B Rao, Red Cross chairman Manchipalli Sriramulu తదితరులు పాల్గొన్నారు.
ఈ Ugadhi మనకు ముందుగా అర్థాన్ని అంటే ఈ విశ్వము అధిష్టాన దేవత అయినటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో అతడు మనకి వసు రూపంలో అనుగ్రహిస్తాడని అర్థం. అంటే విశ్వ అనే శబ్దం కూడా భగవంతుడిదే, వసు శబ్దం కూడా భగవంతుడిదే. ఏ భగవంతుని యొక్క ఉనికిని ఆస్తికులందరూ నమ్ముతున్నారో, ఏ భగవంతుని యొక్క అస్తిత్వాన్ని, భగవంతుని యొక్క కార్యకలాపాలని, చరాచర సృష్టిని జరిపినటువంటి సృష్టి నమ్ముతున్నటువంటి ఆస్తికులైతే ఉన్నారో అందరి యొక్క హృదయంలో వెలిసినటువంటిదే ఈ రకమైనటువంటి నామములు. మనకు అరవై సంవత్సరాలకు వచ్చిన పేర్లలో కూడా దైవనామములే అన్నీ కూడా దాదాపుగా. అందుచేత ఆ పరమాత్మ స్వరూపంగా ప్రకాశిస్తున్నటువంటి ఏ పరబ్రహ్మ స్వరూపం అయితే ఉన్నదో దా దాని నుంచి మనం వసుహు అంటే ఇందులో అర్థము ధనము అని అర్థం ఉన్నది. ధనము అంటే డబ్బు కాదండి. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుహు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. ధనం అంటే డబ్బు అని అర్థం లేదు అక్కడ. పడేటువంటి పంచభూతములు కూడా ధనములే మనకి. అందులో ఏమైనా వ్యత్యాసం వస్తే మనం ఏమైపోతాం మనకు తెలుస్తూనే ఉంది, చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఆ సంపద అనిర్వచనీయమైనటువంటి ప్రజలకి, ప్రకృతికి, పశుపక్షాదులకి, సర్వ జీవరాశికి ఉపయోగపడేటటువంటి ఏ ధనం అయితే ఉందో అది ఆ పరమాత్మ అందిస్తాడన్న ఉద్దేశంతో ఈ సంవత్సరానికి విశ్వావసు అనే పేరు పెట్టడం జరిగింది. ఇది సంవత్సర నామం యొక్క విశిష్టత. ఆశాసు రాశి భవ.
అభయాంజనేయ స్వామి ఆలయం సార్ అటు ఉండండి సార్. మాధవరెడ్డి గారు వైపు వెళ్తున్నాం. బ్రహ్మశ్రీ దమర కోసిగు కనకలింగేశ్వర స్వామి ఈయన ఇక్కడ ఒక్క నిమిషం ఉండండి. వారిని అర్చించిన తర్వాత మిమ్మల్ని ఆహ్వానిస్తాం. సీతారామ స్వామి ఆలయం, కుమ్మరిగుంట గ్రామం, వీరఘట్టం మండలం వారిని వేదిక ఆహ్వానం పలుకుతోంది. విశ్వేశ్వర స్వామి ఆలయం, లక్ష్మీపురం, పార్వతీపురం వీరిని సిద్ధంగా ఉండవలసిందిగా సవినయంగా దేవుడు గారు
రాజపూజ్యం మిథునం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక కన్యా రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం ఆరు. వృశ్చికం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుస్సు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు ఐదు. మకర రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనరాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం. ఆరోగ్యం మొదలైన వాటి పట్ల శ్రద్ధ ఎక్కువగా చూపిస్తూ దీని
ఆ ముందుకు పెట్టేయండి. అదే అలాగే రెవెన్యూకైనా రెవెన్యూ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అలాంటి చక్కని మన జిల్లా రెవెన్యూ అధికారిని అయినటువంటి శ్రీమతి హేమలత మేడం గారు. ఓం శన్నో మిత్ర శం వరుణః శన్నో ఉద్యోగ విరమణ చేస్తున్నారు వారు. శ్రీమాన్ ఇటీవలే మన్యధీరుడు అనే సినిమాకి మన ఊరు తరపున ఓ చక్కని పాటను రాసి నమో నమో భరతమాత అని మంచి పాటను రాశారు. అలాగే సంపాదకు సంపాదకులు కూడా ఒక మంచి రచయిత మన గ్రామం వాడని చెప్పుకోవడానికి చాలా ఆనందకరం.
Ugadhi శుభాకాంక్షలు.
వచ్చిన అందరికీ చాలా ధన్యవాదాలు జిల్లాధికారి తరపు నుంచి and respected collector sir, S P సార్కి నా హృదయపూర్వకమైన Ugadhi శుభాకాంక్షలు. అండ్ వచ్చిన అందరికీ Ugadhi శుభాకాంక్షలు.
వారి యొక్క ఆ కవిత్వంని, ఆ టాలెంట్ను ఆ విధంగా కాపాడుకుంటూ వారు ముందుకు తీసుకెళ్తున్నందుకు ముఖ్యంగా నేను వారందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ కాలంలో మరి ఎవరు కూడా అసలు తెలుగు భాష కవిత్వం గురించి పక్కన పెట్టండి, తెలుగు భాష గురించి మరి నేర్చుకోవడానికి అదేదో ఇక కష్టంగా కంపల్సరీ కాబట్టి సబ్జెక్టు
చదివేస్తున్నాను.
పాస్ కావాలి, తప్పకుండా చదవాలి అనే మూడ్లో పిల్లలంతా ఉన్నారు. మరి అలాంటిది మరి లిటరేచర్, తెలుగు లిటరేచర్లో దాన్ని కాపాడుకుంటూ ఇంకా కూడా.
గర్వపడాలి. ఎందుకంటే Ugadhi వచ్చిందిరా ఉత్సాహం తెచ్చిందిరా అంటారు. సో Ugadhi ఏం తీసుకొస్తుందంటే మనకు ఉత్సాహం తీసుకొస్తుంది. ఎందుకంటే మనం అంత షడ్రుచులు సేవిస్తాం, అందరూ ఇలా ఇంట్లో వచ్చి మంచి సంప్రదాయ వస్తువుల్లో ఉంటాం, పిండి వంటలు చేసుకుంటాం. నెక్స్ట్ ఇయర్కి మనం ఈ రోజు నుంచే ఒక ప్లానింగ్, ప్రణాళిక అన్నీ కూడా ఉంటాయి. సో ఇందాక ఎవరో చెప్పారు, అవధాని గారు, ఏంటంటే పద్దులు కూడా రాసుకుంటారని చెప్పి. అంటే ఇది ఒక ఫైనాన్షియల్ ఇయర్ స్టార్టింగ్ కూడా మన వాళ్ళకి. సో ఇంత మంచి ఒక సంవత్సరం వేడుక మనం అందరం చేసుకుంటున్నాం. అయితే పార్వతీపురం మన్యం జిల్లా వరకు వచ్చినట్లయితే మనం ఒక మూడు లక్ష్యాలతో ముందుకు వెళ్తాం: శ్రేయస్సు, అభివృద్ధి మరియు సంక్షేమం. సో ప్రజలందరూ శ్రేయస్సుకు సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పీ ఫోర్ విధానం అనే దాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈ పీ ఫోర్ విధానంలో ఏంటంటే మార్గదర్శి కుటుంబం, అంటే ఒక సమాజంలో మనం ఎంత చేసినా కూడా, ఎంత ధనవంతుడైనా తిరిగి మనం సమాజానికి ఇవ్వాలి. అంటే మన దగ్గర ఇంకా కూడా చాలామంది ఇంకా కటిక పేదవాళ్ళు ఉన్నారు, చాలామంది ఇంకా ఆకలికి అలమటించే వాళ్ళు ఉన్నారు, విద్యకు దూరం అవుతున్న వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న అవసరాలు తీరలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అటువంటి కుటుంబాలకి మార్గదర్శి అనే వ్యక్తులు, అంటే సమాజానికి వాళ్ళు ఈ పేదలకి అంటే బంగారు కుటుంబాల్ని ఆదుకునేటువంటి ఒక సత్సంకల్పంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పీ ఫోర్ విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అదేవిధంగా మన జిల్లా వరకు వస్తే గురజాడ వారు అంటారు కదా, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు. సో మంచి మనుషులు తయారవ్వాలంటే మంచి విద్య అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకే మన విద్యాశాఖ వైపు నుంచి ప్రతి స్కూల్ కూడా అందరు పిల్లలు బాగా చదువుకొని ఉన్నత విద్యలో రాణించాలని చెప్పి మనం my school my pride అనే కానీ, లేదంటే విద్యార్థుల్లో ఆధునిక టెక్నాలజీ కానీ.